నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయి వద్ద సేలువుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేలువుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల నలభై రూపాయల వద్ద సేలువుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే, ఒక గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాములు తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద, వంద గ్రాములు తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై తొమ్మిది దినార్ల నూట పది ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ఇరవై ఆరు దినార్ల ఆరు వందల తొంభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఐదు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఒక్క దినారు ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. పది గ్రాములు డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.